Narmada audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద ఏశాల. నేను రాసిన ఈ హృద్యమైన బావామరదలు ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. తడియారని బంధం అనుబంధం భాగం ఏడు. జాను, ఇలా అడుగుతున్నానని ఏమీ అనుకోకు. ఇంతకీ మీ వారు ఎక్కడ ఉన్నారు? మీ ఇంట్లో కనిపించలేదు. అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నారా? ఆయన ఏం పని చేస్తారు? తను ఇక్కడ వా ఇక్కడి వాడైనా లేదంటే ఇండియానా? చిరాకు తండ్రి ఎవరో తెలుసుకోవాలి అన్న కుతూహలంతో అడిగింది మేరీ. ఆమె అడిగిన దానికి సమాధానం చెప్పడం ఇష్టం లేని జాను నైస్గా మాట మార్చింది. అవును మేరీ, నువ్వు థామస్ ఎప్పటి నుండి ప్రేమించుకుంటున్నారు? కుతూహలంతో అడిగింది. తమ ప్రేమ గురించి చెప్పుకోవడానికి అవకాశం వచ్చినందుకు సంబరపడిపోయిన మేరీ, అదేం చెప్పమంటావు జాను, చాలా కాలం నుంచి ప్రేమించుకుంటున్నాం. కానీ ఏం లాభం? ఛ అని పెదవి విరిచింది ఆమె. ఏమైంది అలా డల్గా మాట్లాడుతున్నావు? అనుమానపడింది జాను. హం ఒక నిట్టూర్పు విడిచిన మేరీ, మా ప్రేమ తాబేలు నడకలా కూడా ముందుకు సాగడం లేదు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా ఉంది. ఒక్క అడుగు కూడా ముందుకు వెళ్ళడం లేదు అంటే నమ్ము. ఇలా అయితే మా ప్రేమ ఎప్పటికి పెళ్లి వరకు వెళ్తుంది? ఎప్పుడు పెళ్లిపీటలు ఎక్కుతుంది? విచారపడింది ఆమె. నీకున్న తొందర థామస్కి లేనట్టుంది ఓరగా చూసింది జాను. అదే కదా నా బాధ వాపోయింది మేరీ. అసలు మీ ఇద్దరికీ పరిచయం ఎలా ఏర్పడింది? నీకు చెప్పాలి అనిపిస్తే చెప్పు, బలవంతమేమీ లేదు భుజాలు కదిపింది జాను. ఇందులో దాపరికమేముంది జాను అన్న మేరీ, నేను ఇక్కడే పుట్టి పెరిగిన అమ్మాయిని. ఇక థామస్ వాళ్ళ ఫ్యామిలీతో ఇక్కడికి వచ్చాడు అని తన ప్రేమని థామస్ని తలుచుకొని మేరీ కళ్ళల్లో మెరుపు వచ్చింది. సిగ్గుపడి, నేను థామస్ని మొదటిసారిగా నా టీనేజీలో ఉన్నప్పుడు చూశాను. అది కూడా చర్చిలో. అప్పుడే అతనికి ఫిదా అయ్యాను. మొదటి చూపులోనే నన్ను బాగా ఆకర్షించాడు. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటారు చూడు, అలా నేను అతని ప్రేమలో పడిపోయాను. ఆ తర్వాత ప్రతి ఆదివారం చర్చికి అతను తన పేరెంట్స్తో వస్తే నేను నా పేరెంట్స్తో వెళ్ళేదాన్ని. అలా కొన్ని వారాలు గడిచాయి. మనసు ఉండబట్టలేక ఓ రోజు హలో అని అతన్ని పలకరించాను. కళ్ళు మూసుకొని జీసస్కి ప్రేయర్ చేస్తున్న అతను మెల్లిగా కళ్ళు తెరిచి నా వైపు చూశాడు. నేను చిన్నగా నవ్వి హలో అని షేక్ హ్యాండ్ ఇవ్వబోయాను. అతను గండుగా ముఖం పెట్టుకొని ఏం కావాలి నీకు అన్నాడు. దెబ్బకు నేను దడుచుకొని షేక్ హ్యాండ్ ఇవ్వడానికి ముందుకు చాపిన చేతిని వెనక్కి తీసుకున్నాను.
అతడు అలా అనేసరికి నాకు ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. నా దగ్గర క్యాండిల్ లేదు. మీ దగ్గర ఎక్స్ట్రా ఉంటే ఇవ్వండి. ఏదో ఒకటి మాట్లాడాలి. లేదంటే అతనికి అనుమానం వస్తుందని అలా అన్నాను. అతను తన దగ్గర ఉన్న క్యాండిల్ నాకిచ్చాడు. Thank you అని నవ్వుతూ క్యాండిల్ జీసస్ ముందు వెలిగించి థామస్ నాకు బాయ్ ఫ్రెండ్ అయ్యేలా చూడమని ఆ ప్రభువును మనస్ఫూర్తిగా వేడుకున్నాను. ప్రభువు కరుణామయుడు కదా, నా మొర ఆలకించినట్టున్నాడు. ఆ తదుపరి ఆదివారం తనే నా దగ్గరికి వచ్చి hello miss, your good name please అన్నాడు. నాకు ఎంత సంతోషం వేసిందో మాటల్లో చెప్పలేను. ఆనందంతో నా మనసు గాలిలో తేలింది. ఉత్సాహం పట్టలేకపోయాను. నా పేరు నా పేరు మేరీ అని ఎలాగో అలా మాటలు కూడబలుక్కుని చెప్తుంటే మాట తడబడింది. అతను నాకు నత్తి ఉంది అనుకున్నట్టున్నాడు. మరేం పర్వాలేదు. ఇలాంటి సమస్య కొందరికి ఉంటుంది. ఆ ప్రభువు దయవల్ల మీకు త్వరగానే నయమవుతుంది. ఇప్పుడు మీరు మీ పేరు చెప్పడానికి అంత కష్టపడాల్సిన అవసరం లేదు. నాకు మీ పేరు అర్థమైంది అని నా వైపు సానుభూతితో చూశాడు. అతను అలా అనేసరికి నాకు చిర్రెత్తుకొచ్చింది. ఏంటి? నాకు మాటలు సరిగ్గా రావా? నేను నత్తిదాన్ని అనుకుంటున్నావా? కోపంతో అతని మీద గట్టిగా అరిచాను నేను. నువ్వు సడన్గా పేరు అడిగేసరికి కంగారుపడి అలా తడబడ్డాను. నా పేరు చెప్పడానికి ఇబ్బంది పడ్డాను. అంతే తప్ప నాకు ఎలాంటి అంగవైకల్యం లేదు అని అతన్ని కోపగించుకున్నాను. ఓ సారీ, నేను మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను అని అక్కడి నుండి వెళ్ళబోతుంటే ఉక్రోషంతో ఏయ్ మిస్టర్ అని చిటిక వేసి మరీ పిలిచాను. తను వెనక్కి తిరిగి ఏంటి అని కనుబొమ్మలు ముడివేశాడు. నా పేరు తెలుసుకుని వెళ్తే సరిపోతుందా? మీ పేరేమిటో చెప్పరా? కమాండింగ్గా వాయిస్తో అడిగాను. బాగుంది. ఎవరైనా పేరు తెలుసుకోవాలన్నా, ఫ్రెండ్షిప్ చెయ్యాలి అన్నా రిక్వెస్ట్ చేస్తారు. కానీ నువ్వేంటి నా మీద కమాండింగ్ చేస్తున్నావ్? నాకిప్పుడు నా పేరు చెప్పే మూడ్ లేదు. నేను చెప్పను పొగరు చూపించిన అతడు. నీకు అంతగా నేనెవరో, నా పేరేమిటో తెలుసుకోవాలి అంటే నువ్వే తెలుసుకో, నన్నడక్కు అని తన మానాన తాను వెళ్తుంటే అతని చెయ్యి పట్టి ఆపాను. నేను అలా చేసేసరికి అతను నా వైపు సీరియస్గా చూసి are you mad? అన్నాడు. ఎవడికిరా పిచ్చి? నీకు పిచ్చి, నీ తాతకు పిచ్చి, నాకు కాదు. నా మానాన నేను ఆ దైవాన్ని ప్రార్థిస్తుంటే పెద్ద పుడింగిలా వచ్చి నీ పేరేంటి అన్నావ్. పోనీలే పాపం పిల్లాడు మంచోడిలా ఉన్నాడు. నా పేరు చెప్తే వచ్చే నష్టమేముంది అనుకున్నాను. కానీ నువ్వు అంత సడన్గా అడిగేసరికి నేను కాస్త తడబడ్డాను. దానికి నువ్వు మనసులో ఏదేదో ఊహించుకొని నాకు మాట సరిగ్గా రాదు, నత్తిదాన్ని అని డిసైడ్ అయిపోయావ్. తెగ సానుభూతి చూపించావ్.
నిజంగా నీకు సానుభూతి చూపించాలని ఉంటే అంగవైకల్యం ఉన్న వాళ్ళు ఈ లోకంలో చాలామంది ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి నీ సహాయ సానుభూతుల్ని చూపించు. వాళ్లకు పనికి వస్తాయి. అంతేకాని నాలాంటి వాళ్లకు కాదు అని అక్కడే నిలబడి క్లాస్ తీసుకున్నాను. అతను ఏమనుకున్నాడో ఏమో కానీ నన్ను ఒక్కమాట అనలేదు. మౌనంగా వెళ్ళాడు. అలా క్యూట్ గా పరిచయం చేసుకోవాల్సింది పోయి గొడవతో మా ఫ్రెండ్ షిప్ మొదలైంది. ఇక అప్పటి నుండి ప్రతి విషయానికి కొట్టుకుంటూనే ఉన్నాం అని చెప్పి చిన్నగా నవ్వింది మేరీ. నిజమా థామస్! మీ ఇద్దరు ఇంత గొడవ పడ్డారా? ఆశ్చర్యంతో చూశాడు శార్దూల్. అతను మేరీకి తనకు డ్రింక్ ఇంకా మంచింగ్ కి ఫుడ్ తీసుకొని అప్పుడే అక్కడికి వచ్చాడు. అతడు ఇంతవరకు మేరీ చెప్పింది వినలేదు. కానీ శార్దూ అడిగిన విధానానికి ఓహో మేరీ మా లవ్ స్టోరీ చెప్పడం స్టార్ట్ చేసినట్టుంది అనుకొని చిన్నగా తల ఆడించాడు. ప్రేమ ఎప్పుడూ గొడవతోనే మొదలవుతుంది. గొడవతోనే ముగుస్తుంది. అందుకే ప్రేమికులు బాగా కొట్టుకొని తిట్టుకున్న తర్వాత బ్రేకప్ చెప్పుకుంటారు అన్నాడు. బ్రేకప్ చెప్పుకున్న ప్రేమికులందరి గురించి నాకు తెలియదు కానీ నా ప్రేమ మాత్రం గొడవతో మొదలు కాలేదు. గొడవతో ముగియలేదు. ఫేస్ టు ఫేస్ బ్రేకప్ చెప్పుకోనూ లేదు. అసలు మా ఇద్దరి మధ్య గ్యాప్ ఎందుకు వచ్చిందో కారణం ఇప్పటి వరకు నాకు తెలియదు. తనకు తెలిసినా నాకు చెప్పేలా లేదు అని గాఢంగా నిట్టూర్చాడు శార్దూల్. అవునా! నువ్వు చెప్తుంటే చాలా విడ్డూరంగా అనిపిస్తోంది. రీజన్ లేకుండా ఏ ప్రేమికులూ విడిపోరు. ఆ రీజన్ ఏమిటో నీకు తెలియకుండా ఎలా ఉంటుంది? ప్రశ్నార్థకంగా శార్దూల్ని చూశాడు థామస్. అదే కదరా నా బాధ. తను నాకేమీ చెప్పకుండా, నాతో గొడవ పడకుండా ఇక్కడికి వచ్చేసింది. ఇంతెందుకు నేను ఉదయం నుండి అడుగుతున్నాను తనని. ఎందుకు నాకు చెప్పకుండా వచ్చావని. కానీ ఇప్పటికీ తను నోరు విప్పలేదు. నిజం చెప్పడానికి ఇష్టపడలేదు. అసహనానికి గురైన శార్దూ కుడిచేత్తో తన నుదురును రుద్దుకున్నాడు. అటు తిరిగి ఇటు తిరిగి వీళ్ళు మొదటికి వచ్చారు. మళ్ళీ అవే ప్రశ్నలు వేస్తారు. హుం అనుకున్న జాను. అవును మేరీ! ఇంతకూ నువ్వు థామస్ పేరు, అతని వివరాలు ఎలా తెలుసుకున్నావ్? మీ లవ్ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. పూర్తిగా చెప్పకూడదూ? వినాలని ఉంది అంది. వోడ్కాను గ్లాసులో పోసి మేరీకి ఇచ్చి తను ఒక పెగ్ కలుపుకొని దాన్ని కాస్త గుటుక్కుమనిపించిన థామస్. దాని ముఖం అదెక్కడ నా గురించి కనుక్కుంది? కర్మకాలి నేనే వచ్చి అది ఉంటున్న కాలనీలో పడ్డాను. పిల్లి ముందు చేరిన ఎలుకను అయ్యాను విచారంగా ముఖం పెట్టాడు థామస్. అదెలారా? ఆశ్చర్యపోయాడు శార్దూల్. ఏం చెప్పమంటావురా? ఇంటర్ వరకు మనిద్దరం సిటీలోనే ఉండి ఒకే కాలేజీలో చదువుకున్నాం కదా! ఆ సంగతి నీకు తెలుసు.
ఇంటర్ అయిపోయాక మా నాన్నగారు బిజినెస్ చేయాలనుకుని స్వదేశాన్ని వదిలి విదేశాల్లో ఉంటున్న మా బాబాయి దగ్గరికి కుటుంబ సమేతంగా వచ్చారు. ఆరు నెలల వరకు వాళ్ళతోనే ఉండి ఏం బిజినెస్ చేయాలి, ఎలా చేయాలి అన్న ప్రణాళికలు వేసి దానికి సంబంధించిన ప్రిపరేషన్ పూర్తి చేశారు మా నాన్నగారు. ఇక మా బాబాయి ఉంటున్న కాలిఫోర్నియాలో లివింగ్ కాస్ట్ ఎక్కువ, మీరు డల్లాస్లో బిజినెస్ చేస్తే బాగుంటుందని మా బాబాయి చెప్పడంతో మా నాన్నగారు సరే అన్నారు. మా నాన్నగారికి తెలిసిన ఫ్రెండ్ ఈ డల్లాస్లో ఉన్నారు. అతనితో మాట్లాడి మమ్మల్ని అందరినీ తీసుకొని ఇక్కడికి వచ్చారు. తను వీళ్ళు మా రిలేటివ్స్ అని ఆ కాలనీ వాళ్ళందరికీ చెబుతూ మమ్మల్ని ఒక రెండు నెలల వరకు వాళ్ళింట్లో ఉండనిచ్చారు. ఈలోపు మా నాన్నగారు మంచి బిజినెస్ ఏరియా చూసుకొని అక్కడ తన బిజినెస్ని స్టార్ట్ చేశారు. బిజినెస్లో కాస్త చెయ్యి కుదురుకోగానే పరాయి వాళ్ళ ఇంట్లో ఎంతకాలం ఉంటాం, మనకంటూ ఒక సొంత ప్లాట్ ఉండాలి అని ఫ్లాట్ కోసం వెతుకుతుంటే ఈ మేరీ ఉంటున్న డౌన్ టౌన్లో మాకు రీజనబుల్ పేమెంట్తో మంచి ఫ్లాట్ దొరికింది. ఇంకేముంది, పెట్టే బేడా సర్దుకొని ఉండడానికి ఆ కాలనీకి వచ్చాం. అలా నేను వచ్చిన రెండవ రోజు సామాన్ తేవడానికి ఆ కాలనీలో ఉన్న చిన్న షాపింగ్ మాల్కి వెళ్తే అక్కడ మేరీ నన్ను చూసింది. మనం చాలా కాలం ఉంటున్న ఏరియాకి ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే ఇట్టే తెలిసిపోతుంది. ఎవరి అడిగినా అవును ఫలానా వాళ్ళు వచ్చారు అని చెప్తారు. అదిగో అలా నా గురించి తను తెలుసుకుంది. అంతేకాకుండా నేను చదివే కాలేజీ తను చదివే కాలేజీ ఒకటే అని తెలిసింది. గొడవతో మొదలైన మా స్నేహం ఆ తర్వాత ప్రేమగా చిగురించింది అని చెప్పి మరో పెగ్గు తాగాడు థామస్. ఇంతలో ఫుడ్ వచ్చింది. ఎవరికి నచ్చింది వాళ్ళు సర్వ్ చేసుకుని తింటున్నారు. చిరాగ్ తందూరి రోటీని పన్నీర్ కర్రీలో ముంచుకొని తింటున్నాడు. వాడికి ఆ కాంబినేషన్ ఫుడ్ అంటే చాలా ఇష్టం. వాడు నోట్లో ముద్ద పెట్టుకున్నప్పుడల్లా కర్రీ వాడి పెదాలకు అంటుతుంది. ఇంకా వాడు పెద్ద ముద్ద పెట్టుకొని కష్టపడి రెండు బుగ్గల నిండుగా ఉంచుకొని నమిలి తింటున్నాడు. వాణ్ణి చూసి చిన్నగా నవ్విన మేరీ, కాస్త చిన్న ముద్ద పెట్టుకొని తిను చిరాగ్. ఎందుకలా పెద్ద ముద్దని చిన్ని నోట్లో పెట్టుకుంటున్నావ్, ఇబ్బంది పడుతూ తింటున్నావ్ అన్న ఆమె వాడిని మురిపెంగా చూసింది. థామస్, మనకు పెళ్ళయ్యాక నాకు ఇలాంటి పిల్లాడు కావాలి అని ఎవరూ చూడకుండా అతని చెవి కొరికింది. అతడు తల ఆడించాడు. వాడు అంతే మేరీ, ఎంత చెప్పినా వినడు. వాడికి నచ్చినట్టే తింటాడు అన్న జాను తన చూపు శార్దూ మీద నిలిపింది. అతడు ఆమెను చూడలేదు. చిరాగ్ని చూశాడు. అంతేకాదు నిశితంగా గమనించాడు. విస్మయానికి గురయ్యాడు. వీడేంటి అచ్చు నాలా తింటున్నాడు. నేను కూడా నా చిన్నప్పుడు ఆలూ, పూరిని ఇలాగే తినేవాడిని అమ్మ అంటుంది. అంతేకాదు ఇప్పటికీ ఈ విషయం గుర్తుచేసి నన్ను ఎద్దేవా చేస్తుంది. అప్పట్లో మేం ఊర్లో ఉండేవాళ్ళం. అందుకని ఈ పన్నీరు కర్రీ, తందూరి రోటీ లాంటివి ఉంటాయని మాకు తెలియదు.
మా ఇంటికి ఎక్కువగా బంధువులు వచ్చి వెళ్ళేవారు. అలా వచ్చిన బంధువుల పిల్లలు మూతికి అంటించుకోకుండా నీట్గా ఎవరయినా తింటే చాలు. శార్దూ అటు చూడు, వాళ్ళెంత చక్కగా పెదాలకు అంటకుండా తింటున్నారో. నువ్వూ వున్నావ్, ఎందుకు మూతి అంతా కూర రుద్దుకుంటావ్, నీకు తినడం సరిగ్గా చేతకాదు అని అమ్మ చీవాట్లు పెట్టేది. అప్పుడు నేను షైగా ఫీలయ్యేవాడిని. వీడు కూడా నాలాగే చేస్తున్నాడు. లిప్ స్టిక్ పూసుకున్నట్టుగా కర్రీ అంతా పెదాలకు రుద్దుకుని పెద్ద పెద్ద ముద్దలు రెండు బుగ్గల నిండుగా పెట్టుకుని నమలలేక నమిలి మింగుతున్నాడు మనసులో అనుకున్నాడు శార్దూ. పిల్లలందరూ ఒకేలా వుండనట్టు పెదాలకు అంటించుకోకుండా నీట్గా చిన్న ముద్దలు పెట్టుకుని తినేవాళ్ళు కూడా వుండరేమో! కొందరు నాలాగా ఈ చిరాగ్ లాగా తింటారేమో అనుకున్న అతడు చిరాగ్ వైపు ఆప్యాయంగా చూశాడు. అతనికి తెలియకుండానే అతని మనసులో వాత్సల్యం పొంగింది. ఎడమచేత్తో వాడి తల నిమిరాడు. నిజానికి అతనికి చిన్నపిల్లలు అంటే అసలు ఇష్టం వుండదు. దగ్గరికి రానిచ్చేవాడు కూడా కాదు. అలాంటిది చిరాగ్ని ముద్దు చేస్తున్నాడు. చంకలో ఎత్తుకుంటున్నాడు. ఇదంతా ఎందుకు చేస్తున్నాడో అతనికి తెలీదు. వాడిమీద మమకారం ఎలా పుట్టిందో అతనికి అంతకన్నా తెలీదు. ఎలా అని ఒక్కసారి ఆలోచించి వుంటే బాగుండేది. ఈ చిరాగ్ ఎవరు? ఎవరి బిడ్డ? అన్న ప్రశ్నకు సమాధానం దొరికేది. కానీ అతడు ఆ పని చెయ్యలేదు. అసలటువైపు ఆలోచించలేదు. ఆ ప్రశ్న ప్రశ్నగానే మిగిలిపోయింది. అది అక్కడ వున్న వాళ్ళందరి మనసును తొలుస్తూనే వుంది. ఇంతకీ ఈ చిరాగ్ ఎవరి కొడుకు? శార్దూకు వాడికి ఏంటి సంబంధం? ఈ విషయంలో జాను ఎందుకు పెదవి విప్పడం లేదు? తదుపరి భాగంలో తెలుసుకుందాం. కథ కొనసాగుతుంది. వ్యూవర్స్, ఇది బావా మరదలు ప్రేమ కథ. ఒక్కసారి విని చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Thank you.